రానున్న రోజుల్లో శ్రీదేవి ముద్దుల కూతురు janhvi kapoor తెలుగునాట టాప్ హీరోయిన్ అవ్వడం అనేది ఖాయం. ఎందుకంటే ఆమె లిస్ట్ లో ఎన్టీఆర్ దేవరతో పాటు చరణ్ తో పాటు కొత్త మూవీ ఉంది. మరికొన్ని బిగ్ ప్రాజెక్ట్స్ కూడా చర్చల్లో ఉన్నాయనే వార్తలు వస్తోంది. జాన్వీ తాజాగా ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. అందులో ఆమె చెప్పిన కొన్ని విషయాలు వైరల్ గా మారింది. ఎట్ ఎ టైం సోషల్ మీడియాలో జరిగిన డిస్కషన్ కూడా చర్చనీయాంశమైంది. జాన్వీ రీసెంట్ గా బాలీవుడ్ లో మిస్టర్ అండ్ మిస్సెస్ మహి అనే మూవీ చేసింది. ఈ సందర్భంగా జరిగిన ఇంటర్వ్యూలో జాన్వీ మాట్లాడుతూ, ఇటీవల నా పెళ్లికి సంబంధించి సోషల్ మీడియాలో కొన్ని వార్తలను చదివాను. త్వరలో పెళ్లి చేసుకోబోతున్నానన్నట్టు రాయేశారు. నేను రెండు మూడు ఇంటర్వ్యూస్ లో చెప్పిన విషయాల్ని కలిపి ఒక వార్తగా రాశారు. దీంతో చాలా మంది నాకు పెళ్ళని ఫిక్స్ అయిపోయారు. కానీ నేను ఇప్పట్లో పెళ్లి చేసుకోను, ప్రస్తుతానికి నా దృష్టి అంతా కూడా కెరీర్ పైన ఉందని చెప్పుకొచ్చింది. దీంతో కొద్ది రోజులుగా వినిపిస్తున్న జాన్వీ పెళ్లి విషయం అంతా అబద్ధమని అర్థమైపోయింది. అదే టైంలో సోషల్ మీడియా వెబ్సైట్ రెడిట్ లో అభిమానులతో చిట్చాట్ చేసింది. వాళ్ళు వేసిన పలు ప్రశ్నలకి చాలా ఓపిగ్గా రిప్లై ఇచ్చింది. ఒక అభిమాని డేట్కి వెళ్దామా, మంచి స్టోరీ అవుతుంది అని అడిగారు. నువ్వు గొడ్డలతో నరికి చంపేసే హంతకుడివైతే పరిస్థితి ఏంటి అని రిప్లై ఇచ్చింది. రెడిట్ ని నాకంటే నా చెల్లెలు ఎక్కువగా వాడుతున్నట్టు చెప్పుకొచ్చింది. పైగా నాకు సంబంధించిన ఎలాంటి విషయాన్నైనా తన ద్వారానే తెలుసుకుంటానని, ఎందుకంటే సోషల్ మీడియా అంటే తనకి భయం అని చెప్పుకొచ్చింది. దీన్ని బట్టి జాన్వీ అభిమానులకి రిప్లై ఇచ్చినప్పుడు ఖుషీ కపూర్ పక్కనే ఉండుంటుంది, గొడ్డలి ఐడియా కూడా ఆమెదే అయి ఉంటుందని నెటిజన్స్ అనుకుంటున్నారు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.